గురుదేవ దత్త అవధూత చింతన దత్తాత్రేయాయ నమః. మిత్రులారా, ఈ మధ్యకాలంలో మనం IT కంపెనీల్లో పనిచేస్తున్న పిల్లలు చాలా అలజడికి గురవుతున్నారు. దానికోసమనే ఈరోజు ప్రత్యేకంగా IT వాళ్ళకు మాత్రమే ఉపయోగపడే, అందరికీ ఉపయోగపడుతుంది కానీ IT వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్రెయిన్ చాలా యాక్టివ్ అవుతుంది. ఇది దానికోసం టెక్నిక్స్ చెప్తున్నాను. మొట్టమొదటి ఉదయం లేచిన తర్వాత చక్కగా రాగి చెంబులో మనం నీళ్లు పోసుకొని నైట్ పూట మీరు ఒక 3 months చేయండి ఇది ప్రాక్టీస్. రాగి చెంబులో రాత్రి కడిగి నీళ్లు పోసి పెట్టి ఉదయాన్నే తాగండి. ఒక హాఫ్ లీటరు, పావు లీటర్, హాఫ్ లీటర్. తర్వాత కొంచెం వామప్స్, యోగా, ఫిజికల్కి సంబంధించినవన్నీ కూడా వాష్రూమ్ తర్వాత చేయండి. ఆ ఫిజికల్కి సంబంధించినవన్నీ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే కపాలభాతి లాంటిది చేయాలి. కపాలభాతి అంటే అట్లా 5 times అని కొంచెం ఆపాలి, మళ్ళీ 5 times అని కొంచెం ఆపాలి. ఇలా 5 రౌండ్స్ చేయాలి. ఒక 5 times relax, 1 minute relax, మళ్ళా 1 minute relax, అలా 5 times చేయాలి. దాని తర్వాత కపాలభాతి ఇలా చూడండి, అంటే గాలి తీసుకుంటూ 2 చేతులు ఓపెన్ చేయాలి, గాలి వదులుతూ 2 చేతులు ఇవి. ఇలా మనం 5 times సాధన చేయాలి. 5 times చేసినాక కొంచెం రిలాక్స్ చేయాలి. మళ్ళీ 5 times చేసిన తర్వాత హాఫ్ మినిట్ రిలాక్స్ చేయాలి. ఇది అయిపోయిన తర్వాత ఓంకార సాధన చేయాలి 21 times. ఇది కూడా చాలా చివర చేసినా కూడా మంచిదే. ప్రాణాయామం ముందు చేసిన చివరిలో ప్రణవాన్ని సాధన చేయాలి.
తుడిసేసిన సార్.
దాన్ని ఓ ఎంత దీర్ఘంగా చేయగలిగితే మినిమం 20 సెకండ్లు 15 సెకండ్లు ప్రాక్టీస్ వచ్చేటట్టు చేయగలిగితే ఒక 21 times చాలు. చూడండి బాగా ఆలోచన. ఓ మనసంతా ఇక్కడ పెట్టాలి, ఓంకారాన్ని చేస్తూ ఉండాలి. ఓ అలా 21 టైమ్స్ చేయాలి. దాని తర్వాత ఈ రెండు ఈ కుడి ముక్కు మూసుకొని మళ్ళా ఎడముక్కు ద్వారా వదలాలి. ఎడముక్కుతో తీసుకొని కుడి ముక్కు ద్వారా వదలాలి. ఇలా సరళ ప్రాణాయామంగా ఒక 5 టైమ్స్ చేయాలి. చేసి శవాసనం ఒక 2 మినిట్స్ ఇలా చేస్తుంటే బ్రెయిన్ చాలా యాక్టివ్ అయిపోయి హ్యాపీగా బ్రెయిన్ చాలా ఉత్సాహంగా ఉంటుంది మిత్రులారా. జై గురుదత్త. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురుదేవ దత్త.